హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ భోగి అండ్ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఈ ఫెస్టివల్ని బాగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇండియాని, మా ఫ్యామిలీ మెంబర్స్ని చాలా మిస్ అవుతున్నాను. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత మా ఇంట్లో ఎక్కువ సెలబ్రేట్ చేసేది సంక్రాంతి. సో ఫస్ట్ ఫెస్టివల్ మ్యారేజ్ అయిన తర్వాత మేమైతే చాలా మిస్ అవుతున్నాము. నేను బాధపడడం చూసి మా ఆయన ఇక్కడ సెలబ్రేట్ చేసుకుందాం అనేసి ప్లాన్ చేశాడు. కానీ భోగి సంక్రాంతి రోజు నాకు హెల్త్ బాగాలేదు, అందుకనేసి కనుమ రోజు అయితే సెలబ్రేట్ చేసుకుందాం అనేసి మా ఆయన వాళ్ళ బ్రదర్ ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళని ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ని అయితే ఇన్వైట్ చేసేసాము. అదే ఇండియాలో ఉంటే చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం మా ఇంట్లో. భోగి రోజు మార్నింగ్ లేచి స్నానం చేయడం, ఫోర్కి భోగి మంట, అండ్ సంక్రాంతి రోజు ముగ్గులు వేయడం, ఇంకా పిండి వంటలు, అబ్బా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అసలు ఆ త్రీ డేస్ టైమే తెలియదు ఇంట్లో. సో కనుమ రోజు అయితే సెలబ్రేట్ చేసుకుందాం అనేసి మేమైతే కొన్ని కుకింగ్ ఐటమ్స్ అయితే ఏమేమి చేయాలి అని ఆలోచించాము. సో కనుమ రోజు నాన్ వెజ్ తినొచ్చు కాబట్టి chicken curry, bagara rice and గారెలు. చికెన్ అండ్ గారెలు మా ఇంట్లో ఎక్కువ చేస్తారు ఫెస్టివల్కి. సో గారెలు, చికెన్, బగారా రైస్, ఇంకా బొబ్బట్లు, బూరెలు, ఇంకా ఒక అతను అందులో నాన్ వెజ్ తిన్నాడు. సో అతని కోసమని ఆలు కుర్మా చేస్తున్నాం. సో చూద్దాం ఎలా ఉంటుందో. చికెన్ కర్రీ చేయడం మాత్రం మా ఆయనకి అప్పచెప్పేసాను, అదొకటి. ఎందుకంటే చికెన్ నాన్ వెజ్ ఐటమ్స్ మా ఆయన చాలా బాగా చేస్తాడు, అందుకని చికెన్ ఒకటి తనకి చేయమన్నాను. మిగతా
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
అని నేను చేద్దామని ఫిక్స్ అయ్యాం. చూద్దాం, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా ఎలా అవుతాయా అని. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ టైం త్రీ అవుతుంది. సో త్రీకే స్టార్ట్ చేసేసాము, ఎందుకంటే ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ముందుగా, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి ముందుగా స్టార్ట్ చేస్తే అది అయ్యేసరికి నైట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ అయితే మా ఆయన చికెన్ కర్రీ స్టార్ట్ చేసేసాడు. సో ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళిపోదాం, మా ఆయన ఏం చేస్తున్నాడో చూసేద్దాం. సో చికెన్ అయిపోయిందా? చికెన్ అవుతుందా? చికెన్ ప్రాసెస్లో ఉంది. ఇంకా బగారా రైస్ కూడా స్టార్ట్ చేసేసాం. నేను బొబ్బట్ల కోసం పిండి అయితే మిక్స్ చేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ ఇందులో బాక్స్లో. అండ్ దానికి కావాల్సిన పూర్ణం కూడా రెడీగా ఉంది, ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ మా ఆయన కుకింగ్ అయిపోయిన వెంటనే, బగారా రైస్ చికెన్ అయిపోయిన వెంటనే నేను బొబ్బట్లు అండ్ గారెలు బూరెలు స్టార్ట్ చేసేస్తాను.
యాక్చువల్లీ ఈ పూర్ణం ప్రిపేర్ చేయడానికైతే నేను చాలా కష్టపడ్డాను. మేము చేసిన మిస్టేక్ ఏంటిది అంటే బెల్లం ఇక్కడ ఇండియాది తీసుకోకుండా శ్రీలంక బెల్లం తీసుకొచ్చాడు మా ఆయన.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అది మొత్తం అందులో మిక్స్ చేసేసరికి మొత్తం బిస్కెట్ అయ్యింది, మొత్తం బ్లాక్ అయిపోయి చేదు వచ్చేసింది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
చేదు వచ్చేసరికి మొత్తం తీసుకెళ్ళి మళ్ళీ డస్ట్బిన్లో అయితే పడేసాము. మొత్తం అంతా చేసిందంతా వేస్ట్ అయిపోయింది. సో మళ్ళీ ప్రిపేర్ చేసుకున్నాం పూర్ణం అంతా. సో ఎప్పుడైనా మన ఇండియావే బెస్ట్ ఉంటే వేరే కంట్రీస్ మాత్రం అస్సలు యూజ్ చేయకూడదని అర్థమైంది. ఆ బెల్లం చూస్తుంటే చాలా తేడాగా అనిపించింది నాకు ఫస్ట్ శ్రీలంకది బెల్లం. కానీ ట్రై చేద్దామని ట్రై చేసాం కానీ మొత్తం బిస్కెట్ అయింది. సో డబుల్ పని అయిపోయింది, మళ్ళీ పూర్ణం ప్రిపేర్ చేసుకోవాల్సి వచ్చింది నాకు. బొబ్బట్లు స్టార్ట్ చేసేసాను.
ఓకే ఓకే, ముందు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
సో దీనికోసం ఫస్ట్ అయితే ఇలా చేసేసుకున్నాం. Total one two three four five six అయినా. యాక్చువల్లీ మేము ఫైవ్ మెంబర్స్, మనిషికి ఒకటే అనుకున్నాం. కానీ మా ఆయన బొబ్బట్లు ఎక్కువ తింటాడు కాబట్టి ఒకటి ఎక్స్ట్రా మా ఆయన కోసం, మిగతా మా అందరికీ ఓన్లీ వన్ వన్. చూద్దాం, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా ఎలా అవుతుందో. సో ఇవైతే ఇలా చేసేసుకున్నా. ఒకటైతే ఇప్పుడు ఇందులో మనం పూర్ణం పెట్టుకోవాలి. పూర్ణం వేడిగా ఉంది, అందుకని నా టెక్నిక్ చల్లగా అవ్వడానికని ఫ్రిడ్జ్లో పెట్టాను, బాగా వేడి ఉందనేసి. సో ఇప్పుడు దీన్ని ఇట్లా చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఇందులో అయితే పెట్టేసుకున్నాం. కొంచెం దీన్ని మంచిగా క్లోజ్ చేయాలి, లేకపోతే ఈ లోపల బయటకు వచ్చేస్తుంది ఇది పూర్ణం అంతా. దీన్ని కొంచెం చల్లగా అవ్వాలి. ఫస్ట్ అయితే ఒక ట్రై చేద్దాం ఎట్లా అవుతుందో.
నాకెందుకు ఇది బిస్కెట్ అయ్యేలా కనిపిస్తుంది. తినడానికి బాగానే ఉంటాయి కానీ ఇది అసలు చాలా పెద్ద పని. అసలు మా ఇంట్లో ఉన్నప్పుడు నేనైతే కుకింగ్ జోలికి కూడా వెళ్ళేదాన్ని కాదు. ఇంక ఇట్లాంటి ఐటమ్స్ తినడానికి బాగుంటాయి కానీ చేయడం చాలా కష్టం. సో ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని దీన్ని చేద్దాం, ఎట్లా అవుతుందో చూద్దాం. నాకెందుకో బిస్కెట్లా అనిపిస్తుంది. దేవుడా దేవుడా, బిస్కెట్ అయితే అవ్వకూడదు, చాలా కష్టపడ్డాను దీనికోసం నేను. కొంచెం ఇది బిస్కెట్ అయింది, చూద్దాం. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ అయితే పెట్టేద్దాం. చిల్లిగారులాగా చిల్లి బొబ్బట్టు అయింది ఇది. సి అక్కడక్కడ చిల్లులు పడ్డాయి. ఇది మా ఆయనకి ఈ చిల్లు పడింది.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
గెస్ట్లకు పెడితే బాగోదు కదా, మా ఆయన ఏం చేస్తాడు. ఏదో అయ్యింది మొత్తానికైతే. ఎన్ని చిల్లులు ఉన్నాయి నాను? నీకోసం స్పెషల్ బొబ్బట్టు.
కలర్ అయితే బాగానే వచ్చింది. నేతి బొబ్బట్లు బిస్కెట్ అవుతుంది అనుకున్నాను, చిల్లు పడినా పర్లేదు అడ్జస్ట్ అయి తినేయచ్చు. రెండు చిల్లులు మాత్రమే పడ్డాయి. ఎవరికి ఫస్ట్ టైం అన్నీ వచ్చేవి కదా, స్టార్టింగ్ ప్రాబ్లం. అలవాటు లేని పనులన్నీ ఇక్కడికి చేయాలి, ఇక్కడికి వచ్చాక అన్నీ చేయాల్సి వస్తుంది. అసలు మా ఇంట్లో ఉన్నప్పుడు చేసినవన్నీ మంచిగా కూర్చొని తినేదాన్ని మా అమ్మ చేస్తుంటే. ఈవెన్ అసలు అవి ఎలా మిక్స్ చేయాలి ఏంటి కూడా తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అమ్మకి కాల్ చేసి అన్నీ అడుగుతున్నాను ఎలా చేయాలి అని. అంతే. సో ఇలా అయితే వచ్చేసింది నా బొబ్బట్లు. చూడ్డానికి అయితే బాగుంది. తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్తాను నేను. సో this is our bobbattu. నా బొబ్బట్టు రెడీ. తీపి గారెలు చేస్తున్నా. సో ఇప్పుడైతే బెల్లం సిరప్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఒక సైడ్ గారెలు కూడా వేసేస్తా. ఎట్లా వస్తాయో చూడాలి ఈ గారెలు. చిన్ని మరి చిన్నగా వచ్చేసింది చూసా. అయ్యి
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది? ఏంటి రాదా?
అందుకే సెకండ్ది ట్రై చేస్తాం. ఏందో చేద్దాం అనుకుంటే ఏందో అవుతుంది.
సో ట్రై చేస్తా, ఇది ఎట్లా వస్తుందో చూసాం. ఎస్, సెకండ్ వన్ బాగా వచ్చింది.
I'm very happy.
First ఏదైనా బిస్కెట్ అవుతుంది, నెక్స్ట్ది అయితే త్రీ అయితే బాగానే వచ్చినాయి. ఫస్ట్ ఒకటే కొంచెం బిస్కెట్ అయింది, షేప్లెస్ వచ్చింది. ఏ నాను హార్ట్ షేప్ వచ్చింది ఇది, చూసావా? హార్ట్ షేప్ వచ్చింది. సో గారెలకు కూడా తెలిసిపోయింది నేను నిన్ను ఎంత లవ్ చేస్తున్నా అనేది. ఈ హార్ట్ షేప్ది నీకోసమే,
టచ్ చేసావయ్యా, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్.
ఈ హార్ట్ షేప్ది మా ఆయన కోసం. చూపి, ఇక్కడ చూపి, హార్ట్ షేప్ ఇది మా ఆయన కోసం, హార్ట్ షేప్ గారె. ఇప్పుడు ఈ గారెలు అయిపోయిన తర్వాత దీన్ని ఈ సిరప్లో వేసేసుకోవాలి. ఫైవ్ మెంబర్స్కి ఫైవ్ బొబ్బట్లు ఫైవ్ చేసా అండ్ స్వీట్ గారెలు ఫైవ్ చేసాను. ఇంకా నెక్స్ట్ ఈ మిగతా పిండి అన్ని చిల్లుగారి, చిల్లుగారి కోడి కూర.
అబ్బా, నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయిరా.
సో chicken curry అయితే నెక్స్ట్ లెవెల్ చేశాడు మా ఆయన, అద్దరిపోయింది చూస్తేనే కలర్ఫుల్గా ఉంది.
మరి మా ఆయన బంగారం, మా ఆయన.
నేను అయితే అన్ని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదు. ఓకే, బాగానే వచ్చాయి. బొబ్బట్టు ఒకటి ఫస్ట్ బిస్కెట్ అయింది కానీ మిగతావి అయితే బాగానే వచ్చాయి. గారె కూడా సేమ్. సో ఈరోజు కుకింగ్ ప్రోగ్రామ్ అయిపోయింది, అన్ని ఐటమ్స్ చేసేసాం. నాకు కుకింగ్ రాదు అనుకున్న వాళ్ళు ఈ వీడియో మాత్రం కంపల్సరీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చూడండి ఎన్ని ఐటమ్స్ చేశాను.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
ఇది బగారా రైస్, ఇది మా ఆయన చేశాడు. అండ్ chicken curry కూడా మా ఆయన చేశాడు. ఇవి రెండు క్రెడిట్ మా ఆయనకి ఇచ్చేస్తా. నెక్స్ట్ ఆలూ కర్రీ, ఇది నేను చేశాను. ఆలూ కర్రీ అండ్ స్వీట్ గారెలు, బొబ్బట్లు, బూరెలు, గారెలు. ఈరోజు ఫుల్గా కుమ్మేస్తాం అన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. మొత్తం తినేసిన తర్వాత టేస్ట్ ఎలా అయిందో నేను మళ్ళీ మీకు చెప్తాను. తినేసిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను, ఓకేనా? బాయ్. అమ్మా అలసిపోయాను. అమ్మా ఓ ఏమో నా కాలు. అమ్మా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెస్.
సో అన్నీ తినేసాం, ప్రశాంతంగా కూర్చున్నాను. పని అంతా అయిపోయింది. అన్ని ఐటమ్స్ బాగా సెట్ అయ్యాయి. ఒక స్వీట్ది గారె చేసాను చూడు, అది కొంచెం ఎక్కువ స్వీట్ అయింది అంతే. మిగతా ఐటమ్స్ అన్నీ అయితే అదిరిపోయినాయి. ఫుల్గా
You have a bright future రా.
అంటే ఫుల్గా కుమ్మేసాం. అమ్మ అసలు టూకి స్టార్ట్ చేసినాం. టూ నుంచి నాన్ స్టాప్గా కుకింగ్ తిని అన్నీ అయ్యేసరికి కరెక్ట్గా టైం ఇప్పుడు నైన్ అవుతుంది. సో అందరూ వచ్చారు, తిన్నారు, వెళ్ళిపోయారు. నేను కూడా అన్నీ నీట్గా సర్దేసి మిగిలినవి ఫ్రిడ్జ్లో పెట్టేసి గిన్నెలన్నీ కడిగేసి వచ్చి ఇప్పుడే రిలాక్స్ అవుతున్నా. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాం. అసలు అందరూ ఫెస్టివల్కి అన్నీ అన్ని వంటలు ఎలా చేస్తారో అసలు నిజంగా వాళ్ళందరికీ చాలా అంటే చాలా గ్రేట్ అసలు వాళ్ళు. సో ఇది అండి ఈరోజు మా వీడియో. మేమైతే ఇలా మా కనుమనైతే సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఏమైనా ఉంటే. Thank you.